నూతన సంవత్సరంలో ప్రజలు సుఖ సంతోషాలతో విరసిల్లాలని రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరం సందర్భంగా Shadnagar పట్టణ ప్రజలకు ఏసీపీ లక్ష్మీనారాయణ, సిఐ విజయ్ కుమార్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఏసీపీ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ నూతన సంవత్సరంలో ప్రజలు సుఖ సంతోషాలతో కొత్త ఆశలు ఆశయాలు నెరవేరాలని అన్నారు. కొత్త కాంతులతో ఆర్థికంగా అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలని అన్నారు. రోడ్డు ప్రయాణం చేసే ప్రయాణికులు ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటించాలని అన్నారు. ప్రజల రక్షణ కోసం పోలీసు అధికారుల ఆధ్వర్యంలో జనవరి ఒకటో తేదీ నుండి ముప్పై ఒకటి వరకు చేపడుతున్న అవగాహన కార్యక్రమం ప్రతి ఒక్కరూ బాధ్యతతో ప్రజల్లోకి తీసుకువెళ్లాలని అన్నారు. సంక్రాంతి పండుగ సందర్భంగా బంధువుల ఇళ్లకు వెళ్లే వారికి ప్రజలందరూ తమ ఆభరణాలు, డబ్బు బ్యాంకు లాకర్లో భద్రపరుచుకొని ఇంటికి పటిష్టమైన తాళాలు వేసి వెళ్లాలని అన్నారు. ఈ సందర్భంగా సిఐ విజయ్ కుమార్ మాట్లాడుతూ నూతన సంవత్సరంలో ప్రజల జీవితాలు చిరునవ్వుతో మెలగాలని అన్నారు. పోలీస్ అధికారులు ప్రజల రక్షణ కోసం ఎల్లవేళలా అందుబాటులో ఉండి శాంతి భద్రతలకు ఆటంకం కలిగించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. రోడ్డు ప్రమాదాలు జరగకుండా పోలీసు అధికారుల ఆధ్వర్యంలో జరిగే ప్రతి కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో ప్రజల్లోకి తీసుకువెళ్లి ప్రజలకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పిస్తామని అన్నారు. ప్రజల రక్షణ కోసం పోలీసు అధికారులు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని, ఎక్కడ ఏ అభద్రత జరిగినా ప్రజలు పోలీసులను ఆశ్రయించాలని ఆయన పేర్కొన్నారు.
జరిగితే ఓనర్ దాన్ని లయబిలిటీ అవుతాడు. ఈ విధంగా ఇవన్నీ చట్టంలో ఉన్నాయి కాబట్టి వీటన్నిటిని గమనించి వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ఆ పోలీస్ శాఖ తరఫున ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు రాబోయే సంక్రాంతి పండుగ సందర్భంగా చాలామంది తమ తమ గ్రామాలకు కావచ్చు, పట్టణాలకు కావచ్చు, బంధువుల ఇళ్ళకు వెళ్ళే అవకాశం ఉంటుంది. వారి ఇళ్లలో ఏదైతే విలువైన వస్తువులు ఉంటాయో వాటిని బ్యాంక్ లాకర్లలో కానీ లేదంటే వాళ్ళతో పాటు ఉంచుకోవాలి తప్ప ఇళ్ళల్లో పెట్టి తాళం వేసుకొని పోవడం చేయకూడదు. ఒకవేళ ఇళ్ళల్లో ఇంటికి తాళం వేసినప్పుడు మన పోలీస్ మా పోలీస్ స్టేషన్లో సమాచారం ఇస్తే ఆ ఏరియాలో గస్తీ ఇంకెక్కువ పెంచుతాం ఒకటి. రెండోది, రెగ్యులర్గా అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా చేస్తూ ఉంటాము. ఆటోలో mic public auto system announce చేస్తూ దొంగతనం విషయంలో అవగాహన కల్పిస్తాము. మేము ఆ కల్పించే అవగాహనతో పాటు వారి యొక్క విలువైన సొత్తులు ఏవైతే ఉంటాయో వాటిని వారు వారు తమ తమ బ్యాంక్ లాకర్లో పెట్టుకోవాలి. ఎందుకంటే ఒక అఫెండర్ దొరికితే మనకి ఇప్పుడు మనకి గ్లోబలైజేషన్ అయిపోతూ ఉన్నాం, ఇండస్ట్రియలైజేషన్ అయిపోతూ ఉంది, మెట్రో కనెక్టివిటీ, ట్రైన్ కనెక్టివిటీ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి రకరకాల వ్యక్తులు పరిశ్రమలలో పనిచేయడానికి రావచ్చు, లేదంటే అపరిచిత వ్యక్తులు రావచ్చు. ఇట్లాంటి వాళ్ళు వచ్చినప్పుడు ఏదైనా అఫెన్స్ చేసి వాళ్ళు ఎక్కడనో మనం లాస్ట్ టైం చూసిన ఒక స్నాచింగ్ కేసు అయితే వాళ్ళు యూపీ నుంచి వచ్చి ఇక్కడ అఫెన్స్ చేసిపోయారు. అంటే ఆ విధంగా ఉంటుంది కాబట్టి కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు, అపరిచిత వ్యక్తులు ఉన్నప్పుడు పోలీస్ శాఖకు సమాచారం ఇస్తే వాళ్ళు తీసుకొని పోయి తీసుకొచ్చి వాళ్ళను విచారించి వాళ్ళ పాత క్రిమినల్ రికార్డు ఉంటే దాన్ని బట్టి మనం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా అంటే ఇవన్నీ మేము చేయాలంటే కూడా ప్రజల సహకారం మాకు అవసరం కాబట్టి వాళ్ళ వాళ్ళ కాలనీలలో కావచ్చు, ఏరియాలలో ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు పోలీస్ శాఖకు సమాచారం తెలియజేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. Thank you.
అందరికీ ఆ, Shadnagar పోలీస్ తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ సిక్స్ అందరికీ ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని ఆ భగవంతునితో ప్రార్థిస్తున్నాను. ముఖ్యంగా మా పోలీస్ తరఫున ఆ, ఈ ప్రజలందరికీ మా యొక్క విన్నపం ఏమనగా, ఈ ఆ, రోడ్డు భద్రత మాసోత్సవాలు జరుగుతున్నాయి. ఈ ఈ వన్ మంత్ రోడ్డు మీద వెళ్ళే అందరూ ఈ రోడ్డు చర్యలు భద్రత పాటించవలసిందిగా, అంటే ఆ, రాంగ్ రూట్లో వెళ్ళకుండా ఉండడము, ఆ, ఈ లెఫ్ట్ వింగ్ యూజ్ చేసుకోవడము, ఆ, సిగ్నల్స్ దగ్గర రెడ్ లైట్ పడ్డప్పుడు ఆపడము, హెల్మెట్ ధరించడము, ఆ, మరియు డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకుండా ఉండడము, చిన్నపిల్లలకు వితౌట్ డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న వారికి ఎలాంటి వెహికల్స్ ఇవ్వకుండా ఉండడం. ఒకవేళ ఇచ్చినట్టయితే వాళ్ళ తల్లిదండ్రుల మీద గిన నేరాలు జరపడం జరుగుతుంది, నేరం ఆ, రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. సో ఆ విధంగా చేయకుండా ఉండి నేరాలు జరగకుండా సపోర్ట్ చేయగలని కోరుకుంటున్నాను. అంతే విధంగా అ- అదే కాకుండా ఈ వచ్చే సంక్రాంతికి అందరికీ హాలిడేస్ ఉంటాయి కాబట్టి అందరూ ఊళ్ళలకు వెళ్తుంటారు. ఇళ్ళకు తాళాలు వేసి ఇంట్లో ఉన్న వస్తువులు దొంగతనానికి గురయ్యే అవకాశం ఉంటాయి. కాబట్టి అందరికీ మా యొక్క విన్నపం ఏమనగా, మీరంతా మీ యొక్క బంగారు ఆభరణాలు బ్యాంక్ లాకర్లో పెట్టుకోవడం కానీ లేకపోతే తెలిసిన వారి దగ్గర పెట్టడం కానీ చేయండి. అదేవిధంగా ఇండ్లకు తాళం వేసినప్పుడు ఆ తాళాలు కనిపించకుండా పరదలు వేయడము, లైట్లు వేసి ఉంచడము, పోలీస్ స్టేషన్లో ఇన్ఫామ్ చేయడం చేస్తే మా యొక్క నిఘా ఉంటుంది మీ ఇంటి పైన. రోజు మాకు నైట్ బీట్లు తిరుగుతూ ఉంటాం కాబట్టి ఎక్కడైతే తాళాలు వేసింది మాకు ఇన్ఫర్మేషన్ ఉంటే ఆ ఇంటి చుట్టూ కొద్దిగా నిఘా ఎక్కువ పెంచడం జరుగుతుంది. తద్వారా మనం దొంగతనాలు అరికట్టే ఆ, అవకాశం ఆ, ఉంటుంది. కాబట్టి మాకు సహకరించగలరు. అదేవిధంగా ఈ రాబోయే ఈ సంక్రాంతి హాలిడేస్కు మేము ఈ దొంగతనాలు జరగకుండా ఉండడానికి గాను అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కింద పెడుతున్నాము. అందరిని అలర్ట్ చేయడం జరుగుతుంది. ఈ పాత నేరస్తులను, పాత దొంగలను పోలీస్ స్టేషన్ పిలిపించి విచారించడము, ఇవన్నీ మరియు బీట్లు పెంచడము, పాయింట్ బుక్స్లు పెంచడం చేయడం జరుగుతుంది. సో అందరూ ఈ విధంగా అన్ని జాగ్రత్తలు పాటిస్తూ.